గత 3 సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నటువంటి విదేశీ విద్యకు సంబంధించిన డబ్బులు 311 మంది విద్యార్థులు విదేశాల్లో చదువు పూర్తి చేసుకున్న కూడా 3 సంవత్సరాల నుండి డబ్బు రాక అనేక ఇబ్బందులు పడి నానా తంటాలు పడుతున్నటువంటి విదేశీ విద్య విద్యార్థులకు ఈరోజు దీపావళి కానుకగా ఈరోజు వారికి వారి ఖాతాల్లో కొంత డబ్బు జమ చేసినటువంటి ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ డబ్బులు రావడానికి ముఖ్య కారకులైనటువంటి సుశీల్ కుమార్ గారు, అదేవిధంగా వింజమూరి సుధాకర్ రావు గారు, బ్రాహ్మణ Officials and Professional Welfare Association వారికి అధ్యక్ష కార్యదర్శులకు ప్రత్యేకంగా మా బ్రాహ్మణ సమాజం నుండి, బ్రాహ్మణ సంఘాల నుండి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ డబ్బులు రావటానికి ముఖ్య కారకులైనటువంటి మన మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, పరిషత్ వైస్ చైర్మన్ వారి సతీమణి శ్రీమతి శైలజ రామయ్యర్ గారికి, అదేవిధంగా అడ్మినిస్ట్రేటర్ నరసింహమూర్తి గారికి, అదేవిధంగా పరిషత్ ఉద్యోగులకు, ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ సుల్తానియా గారికి, ఆర్థిక శాఖ మాత్యులు భట్టి విక్రమార్క గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బ్రాహ్మణ సమాజం తమ కృతజ్ఞతలు, హర్షాన్ని తెలియజేస్తూ ఉన్నది. ముఖ్యంగా పలుమార్లు ఈ విషయం గురించి Shri Vishnudas Srikanth, chief editor AB6 channel వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.